Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న రాజాం సంత ఫ్రెండ్స్, ప్రతి గురువారం అయితే జరగడం జరుగుతుంది విజయనగరం జిల్లా ఫ్రెండ్స్. ఈ వారం వర్షం కారణంగా కొంచెం ఎర్లీ మార్నింగ్ సంత అయితే స్టార్ట్ అయ్యింది. ఈ సంతకైతే ఎద్దులు, ఆవులు, కోళ్ళు, మేకలు, గొర్రెలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. మంచి మంచి ఆవులు అయితే వస్తాయి. దేశీ నాటు ఆవులు, ఎద్దులు, నాటు ఎద్దులు కూడా రావడం జరుగుతాయి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు వ్యూస్ అయితే వస్తాయి కంపల్సరీ. వ్యూస్ వచ్చినట్లయితే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మంచి మంచి ఆవులు అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీ ముందైతే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీసుకురావడం ఫ్రెండ్స్. ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, కొంచెం వాయిస్ ప్రాబ్లం వల్ల అయితే డిలీట్ చేసి మళ్ళీ కొత్తగా అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది బ్రదర్స్ నాకు పర్సనల్ మెసేజ్ చేశారు ఫ్రెండ్స్. ఈ దేశీయ ఆవు అయితే చూడండి, ఇది మూడో ఈత అని చెప్పడం జరిగింది. రేట్ అయితే పదిహేడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఉదయం రెండు సాయంత్రం రెండు చొప్పున రోజుకి నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే పదిహేడు వేలు, మనం బేరం చేసుకుంటే తగ్గొచ్చు. జెర్సీ మగదోడతో ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా రో పూటకి రెండు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. అగ్రహారం, అప్పల అగ్రహారం నుంచి తేవడం అయితే జరుగుతుంది జరిగింది ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, ప్యూర్ నాటావు. ఈ ఆవు అయితే చూడండి friends, H F Jersey mixing, pure మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు, మొదటి ఈత ఫ్రెండ్స్. ఇంక డెలివరీ అవడానికి అయితే ఫిఫ్టీన్ డేస్ అయితే టైం ఉందని చెప్పడం జరిగింది తాతయ్య. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి మిల్కింగ్ క్వాలిటీ కలిగిన మంచి ఆవు అయితే ఇది ఫ్రెండ్స్. పాలు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. చూడండి, రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు రెండు పాలు ఇస్తుందని చెప్పలేం, కానీ పాలు అయితే బాగానే ఇస్తుంది ఫ్రెండ్స్. మంచి బ్రీడింగ్ ఉంది ఆవు. ఆవు సైజు బాగుంది, మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఫ్రెండ్స్. ఎవరైనా ఇలాంటివి తీసుకుంటే పాలు ఇచ్చే అవకాశం అయితే ఉన్నది నాకు తెలిసిన అనుభవం బట్టి అయితే ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, సంతలోనే ఈనింది, ఆడదోడ పెట్టింది ఫ్రెండ్స్. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. అప్పుడే ఈనింది సంతలోనే, ఆడదోడ అయితే పెట్టింది ఫ్రెండ్స్. ఆవు అయితే పొదుగు బాగుంది. మూడు ఈత అని చెప్పడం జరిగింది. గత ఈతలో గత రెండు ఈతల పూటకి ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇచ్చేదని చెప్తున్నారు రైతు మనకి. ఆవు అయితే బేరం అవుతుంది ఫ్రెండ్స్. ఆవు అయితే లైన్ బాగుంది, సిరంకొట్టు పొదుగు అంతా బాగుంది ఉంది. అప్పుడే ఈనింది సంతలోన, బాగుంది. ప్యూర్ జెర్సీ ఆవు ఫ్రెండ్స్ ఇది. అదిగోండి ఫ్రెండ్స్, బేరం అవుతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, Ongole Jersey mixing cross breed, original నాటు కాదు, ఒరిజినల్ జెర్సీ కానీ మిక్సింగ్ క్రాస్ బీడ్ ఫ్రెండ్స్. ఇదైతే ఈనిస్ అయితే టూ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ప్రజెంట్ మూడు మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ముర్రు పాలు. రేట్ అయితే మనకి ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. క్రాస్ బీడ్ కాబట్టి పాలు ఇచ్చే ఇచ్చిన చెప్పలేము, ఇవ్వనా ఇవ్వదని చెప్పలేము. ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే క్రాస్ బీడ్ కొన్ని ఆవులు ఇస్తాయి పాలు, కొన్ని ఆవు అయితే ఇవ్వవు కాబట్టి మనం చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఇదైతే చూడండి గిర్రె, ఇది రెండవ ఈత. ఈయనైతే అయితే ఫిఫ్టీన్ డేస్ అయితే అవుతుందని చెప్పడం జరిగింది. రెండవ ఈత గిర్రు, రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు.
ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున ప్రజెంట్ అయితే ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. గిర్రు చూడండి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్. ఇది కూడా నాటు జెర్సీ క్రాస్ బీడు. రేట్ అయితే ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు, యాభై వేలు. ఇలాంటి ఆవులు కొంచెం పాలు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని అయితే ఇవ్వు, కొన్ని అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. చెట్టుపొదల నుంచి పోలరాజు గారు అయితే తేవడం జరిగింది ఆవు చెప్తున్నారు ఫ్రెండ్స్. చెట్టుపొదల విలేజ్ పొందు జీసీగడ మండలం చెట్టుపొదలాము. డెలివరీ అయ్యి అయితే త్రీ డేస్ అయితే అవుతుందని చెప్పడం జరిగింది. ఇది మూడు ఈత అని చెప్పడం జరిగింది. ఉదయం ఏడు సాయంత్రం ఏడు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ పాలు అయితే గత ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. డెలివరీ అయితే త్రీ డేస్ అయితే అవుతుంది. రేట్ అయితే ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు, యాభై వేలు. మనం బేరం చేసుకుంటే తగ్గే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. చూడండి ఆవు మగదోడతో ఉంది ఫ్రెండ్స్. గిరి మగదోడ పుట్టింది. ఇట్లాంటి మంచి మంచి ఆవులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి పళ్ళు చూస్తున్నారు, పళ్ళు కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఏమైనా తెగినాయా అనేసి చూస్తున్నారు ఆవుకి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి గరివి నుంచి తీసారు, చీ విజయనగరం జిల్లా గరివి నుంచి తెచ్చారని చెప్తున్నారు తాత ఈ ఆవుని. ఇదే రేట్ అయితే ముప్పై మూడు వేలు అయితే చెప్తున్నారు రేటు. ఇది రెండవ ఈత, ఇంకా అయితే ట్వంటీ డేస్ అయితే డెలివరీ అవ్వడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలోనైతే నాలుగు ఇచ్చేదనమాట చెప్తున్నారు. ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్లు ఇస్తే ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. చూడండి ఆవు రంగు కూడా ప్యూర్ జెర్సీ రంగు. ఆవు చాలా చిన్నగా ఉంది, హైట్ తక్కువగా ఉంది. గత ఈతలో ఎనిమిది లీటర్లు రోజుకి ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి నలభై వేలు అయితే చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, ఇంక టైం అయితే ఉంది, వన్ మంత్ దగ్గర అయితే టైం అయితే ఉంది. రేట్ అయితే నలభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాల విషయం అయితే వాళ్ళు చెప్పలేరు, మనం చెప్పలేరు. మనం అంచనా మీద కొనుక్కోవాలి. దాని జాతి, ఆవు హైటు, లైటు లైన్ చూసుకొని ఫ్రెండ్స్. ఏ రేట్ నేను చెప్పే రేటు ఏది కూడా రైతు ఏ రేట్ అయితే చెప్తున్నారో ఆ రేట్ అని మన సంతలో అయితే ఖచ్చితంగా బేరం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. వాళ్ళు సగానికి సగమైన చెప్పొచ్చు, లాభం వేసుకొని చెప్పొచ్చు, కొనేవాళ్ళు వ్యాపారం చేసుకునేవాళ్ళు కాబట్టి ఖచ్చితంగా మనం బేరం చేసుకుని ఆవుకు మనకి ఎంత అయితే మనకు ఆవు క్వాలిటీ వైజ్ ఎంత అయితే మనకు అనిపించిందో అంతకే మనం బేరం ఆడుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చెప్తున్నాను చూడండి, ఇది మూడు వేత అని చెప్పడం జరిగింది. రైతు యాభై వేలకు కొన్నారని చెప్తున్నారు, అక్కడ కట్టారు. ఇంకా అయితే టెన్ డేస్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. గత ఈతలో ఏడు ఏడు చొప్పున రోజు పద్నాలుగు లీటర్లు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి మూడో ఈత ప్యూర్ జెర్సీ, ఆవు చాలా హైట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, ఇది రెండవ ఈత, సాలూరు నుంచి అయితే తెచ్చారని చెప్తున్నారు ఈ ఆవుని. రేట్ అయితే మనకు ముప్పై మూడు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇంతకుముందు నాలుగు నాలుగు చొప్పున ఎనిమిది లీటర్ పాలు అయితే గత ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. ఇది కూడా ట్వంటీ డేస్ అయితే టైం ఉంది డెలివరీ అవ్వడానికి ఈ ఆవు కూడా. ఇది కూడా ఆవు అయితే చాలా హైట్, మీడియం సైజ్ ఆవు. ఇట్లాంటి మంచి మంచి చిన్న సైజు ఆవులు కూడా వస్తాయి మన ఓన్గా ఇంటి కోసం సింగిల్ పెంచుకునే ఆవులు ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు, డెబ్బై వేలు. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది. పాలైతే పూటకు పది లీటర్ల పాలైతే గత రెండు ఈతలోనే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకైతే ట్వంటీ డేస్ దగ్గర అయితే డెలివరీ అవడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి ఆవులు చూసుకొని కొనుక్కోవాలి. నాలుగు రూములు కొన్న తర్వాత పాలు చేతుల మీద పిండి చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పాల పాల మాదులు ఉండొచ్చు, పాల సిరం ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, క్లోజ్ హోల్ క్లోజ్ అయిపోవచ్చు. కాబట్టి ఆవు కొన్న తర్వాత అన్నీ చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం కాబట్టి అన్నీ చూసి చూసుకోవాలి ముందు వెనక ఆలోచించి, ఇంత పెద్ద సైజు ఇంత కాస్ట్లో ఆడుకునే ముందు. ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే చూడండి, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. జెర్సీ క్రాస్ బీడ్ ఫ్రెండ్స్. ఇది రెండో ఏదని చెప్పడం జరిగింది. గత ఈతలో ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు డెలివరీ అయితే టూ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మగదోడతో ఉంది ఆవు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, పొదుగు అంత బాగుంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఆవు ఇది. ఫస్ట్ లాక్టేషన్ రేట్ అయితే ఫార్టీ నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మొదటి ఈత కాబట్టి ఖచ్చితంగా పాలు ఇస్తుందని విషయం అయితే చెప్పలేము. హెచ్ఎఫ్ ఫ్రెండ్స్, జెర్సీలో హెచ్ఎఫ్ ఇది. చూసుకొని కొనుక్కోవాలి. ఇంక ట్వంటీ డేస్ దగ్గర అయితే టైం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఈ ఆవుకి. ఇలాంటి మంచి మంచి ఆవులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. రాజాం సంతకి మూడు జిల్లాలకు ఒకటే సంత, మంచి సంత ఇది ఫ్రెండ్స్. ఇది ఈ వారం సంత, గురువారం సంత. వర్షం కారణంగా సరిగ్గా వీడియో అయితే తీయలేకపోయాను ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియో పెట్టిన అప్లోడ్ చేశాను కానీ వాయిస్ కరెక్ట్ రాలేదనేసి మళ్ళీ ఎడిటింగ్ చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎక్కువ ఎవరైనా కొత్త వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా ఉంటే ఫార్మర్స్ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి చెప్పండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నేను చాలా చాలా దూరం వెళ్ళేసి వీడియోస్ అయితే తీస్తాను కాబట్టి మీరు కొంచెం మీకు తెలిసిన వాళ్ళ ద్వారా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.